శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఎనిమిదవ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాలు మీకు రేపటి రోజున తోడవుతాయి. మీరు చేసేటటువంటి ఏ క్లిష్టతరమైనటువంటి పని అయినా కానీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో మీరు పూర్తి చేస్తారు. ముఖ్యంగా సమర్థతతో ముందుకు సాగి మీరు అనుకున్నది సాధిస్తారు. అదేవిధంగా రేపటి రోజున మీకు స్నేహితుల సహకారం కూడా దొరుకుతుంది. ప్రారంభించిన పనులను తోటివారి సహకారంతో మీరు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో శ్రమ పెరుగుతుంది. ఖర్చులను మీరు నియంత్రించుకోవాలి. శ్రమ ఎక్కువైనా కానీ మీ ఫలితం దక్కుతుంది. విజయాలను తప్పకుండా సాధిస్తారు. రేపటి రోజున దాన ధర్మాల కార్యక్రమంలో మీరు ఎక్కువగా సమయం గడుపుతారు. పనిలో మీకు అనుకూలంగా కొన్ని మార్పులు అనేవి జరుగుతాయి. ఇది మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి మార్గం సులభతరం అవుతుంది. ఉద్యోగస్తులకు సహ ఉద్యోగులతో కొన్ని ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ వైవాహిక జీవితంలో ఉండే విభేదాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. రేపటి రోజున మేషరాశి వారికి మిత్రుల నుంచి కొన్ని శుభవార్తలు వింటారు. వాహనయోగం కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం కనిపిస్తోంది. వివాదాలేమైనా ఉంటే అవి పరిష్కారం అవుతాయి. నూతన ఉద్యోగ లాభం చేకూరుతుంది. వ్యాపారాలను మీరు విస్తరిస్తారు. అదేవిధంగా ఉద్యోగాలలో ఉండే సమస్యలు తీరిపోతాయి. పరిచయాలు పెరుగుతాయి. ఆత్మీయుల నుంచి కీలక సమాచారం అందుకుంటారు. వాహనాలు, భూములను కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రుల కలయిక పెరుగుతుంది. వ్యాపారాలు రేపటి రోజున లాభాల సాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో అనుకున్న మార్పులు చేకూరతాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు విఘ్నేశ్వరుడికి పూజ చేస్తే చాలా మంచిది. అదేవిధంగా దక్షిణామూర్తి స్తోత్రపారాయణ చేస్తే చేయాలనుకునే పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.